ట్రంప్కు వ్యతిరేకంగా మోదీ, పుతిన్, జిన్పింగ్ చేతులు కలపబోతున్నారా? డాలర్కు ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ కరెన్సీని తెరపైకి తీసుకురాబోతున్నారా? షాంఘై శిఖరాగ్ర సమావేశం సాక్షిగా అమెరికా అంతు చూసే నిర్ణయాలు జరగబోతున్నాయా? ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. చెప్పినట్టే భారత్పై మరో 25% సుంకాలు ప్రకటించారు ట్రంప్. దీనికి రాజీ పడే ప్రసక్తే లేదని మోడీ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. దానికి కొన్ని గంటల ముందే అధికారికంగా చైనా పర్యటన ఖరారు చేశారు. బ్రెజిల్ ప్రెసిడెంట్ సైతం మోడీతో టచ్లో ఉంటా అంటూ ప్రకటించారు. ఈ పరిణామాలన్నీ ట్రంప్ తిక్క కుదుర్చాలని బ్రిక్స్ దేశాధినేతలు డిసైడ్ అయ్యారనే చెప్తున్నాయి. అదే కనుక జరిగితే అమెరికాకు ఆల్రెడీ బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే. ఇంతకు ట్రంప్ తిక్క కుదిర్చినందుకు బ్రిక్స్ దేశాధినేతలు ఏం చేయబోతున్నారు? డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీ విషయంలో నిజంగానే దూకుడు పెంచబోతున్నారా? Let's watch.
America అధ్యక్షుడు ట్రంప్కు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందా? Modi, Putin, Jinping next యాక్షన్కు సిద్ధమయ్యారా? బ్రిక్స్ కరెన్సీ తెరపైకి తెచ్చేందుకు రంగం సిద్ధమవుతోందా? చైనాపై 30%, భారత్పై 50%, బ్రెజిల్పై 50%, రష్యాపై లెక్కకు మించిన ఆంక్షలు. ఈ లెక్కలే అమెరికా అసలు టార్గెట్ ఏంటో తేల్చేస్తున్నాయి. ట్రంప్ చెబుతున్నట్టు రష్యా నుంచి చమురు కొనడం సమస్య కాదు. ప్రపంచంలోనే శక్తివంతమైన కూటమిగా అవతరించిన బ్రిక్స్ కూడా. ఆ మాటకొస్తే బ్రిక్స్ ఉమ్మడి కరెన్సీ ఎక్కడ డాలర్ను డామినేట్ చేస్తుందో అన్న ఆందోళనే ట్రంప్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అందుకే బ్రిక్స్ దేశాల్ని టార్గెట్ చేస్తున్నాడు. మరి ట్రంప్ తిక్క కుదరాలంటే ఎస్, బ్రిక్స్ కరెన్సీని వీలైనంత త్వరగా తెరపైకి తేవాలి. త్వరలో ఆ దిశగా అడుగులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చైనా వేదికగా జిన్పింగ్, మోడీ, పుతిన్ సమావేశం కాబోతున్నారు. ఆ భేటీనే ట్రంప్ బెండు తీయబోతుందన్న చర్చ కూడా మొదలైంది. ఎందుకంటే ట్రంప్ టారిఫ్లపై ప్రధాని మోడీ చాలా తీవ్రంగా స్పందించారు.
अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं।
ట్రంప్ టారిఫ్స్కు మోడీ మార్క్ రిప్లై ఇదే. రైతుల సంక్షేమమే మాకు అత్యంత ప్రాధాన్యం. రైతులు, మత్స్యకారులు, పాడి రైతుల ప్రయోజనాలకు సంబంధించిన విషయాల్లో ఎన్నటికీ రాజీ పడబోం. అలా చేయడం వల్ల మేం భారీ మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని మాకు తెలుసు. రైతుల ప్రయోజనాలను కాపాడడం కోసం వ్యక్తిగతంగా ఎంత చెల్లించేందుకైనా నేను సిద్ధమే, భారత్ సిద్ధమే అని స్పష్టం చేశారు. నిజానికి ఇప్పటివరకు ట్రంప్ టారిఫ్ యాక్షన్పై మోడీ ఏ రేంజ్లో రియాక్ట్ అవ్వలేదు. రష్యాతో చమురు దిగుమతులు ఆపేది లేదని పదే పదే చెప్పినా దేశ ప్రయోజనాల కోసం ఎంత మూల్యం చెల్లించేందుకైనా సిద్ధమే అన్న ప్రకటన చేయడం మాత్రం ఇదే తొలిసారి. ఈ స్థాయిలో కౌంటర్ ఇవ్వడానికి అమెరికాతో అమీతుమీకి సిద్ధపడ్డమే కారణం కావచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకు చైనాలో జరిగే షాంఘై శిఖరాగ్ర సమావేశం వేదిక కావచ్చని అంచనా వేస్తున్నారు. ఆగస్టు 31, సెప్టెంబర్ 1 తేదీల్లో చైనాలోని టియాంజిన్లో షాంఘై శిఖరాగ్ర సదస్సు జరగబోతోంది. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరవుతున్నారు. 2020 గల్వాన్ ఘర్షణ తర్వాత మొదటి పర్యటన ఇది. ఇదే సమావేశానికి రష్యా అధినేత పుతిన్ కూడా హాజరవుతారు. వివరంగా చెప్పాలంటే ట్రంప్ను చాన్నాళ్లుగా భయపెడుతున్న బ్రిక్స్ కూటమిలోని టాప్ 3 కంట్రీస్ లీడర్స్ షాంఘై శిఖరాగ్ర సమావేశానికి హాజరు కాబోతున్నారు. మరో కీలక దేశం బ్రెజిల్ అధినేత ఆల్రెడీ మోడీతో టచ్లో ఉంటానని ప్రకటించారు. అంటే బ్రిక్స్లోని టాప్ 4 కంట్రీస్ లీడర్ల మధ్య అత్యంత కీలక చర్చలకు షాంఘై శిఖరాగ్ర సదస్సు వేదిక కాబోతోందన్నమాట. ట్రంప్ టారిఫ్ల వేళ బ్రిక్స్ నేతలు ఏ అంశాలపై చర్చిస్తారో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ భేటీ సందర్భంగానే అమెరికా అంతు చూసే నిర్ణయాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ నిర్ణయాలు డాలర్ డామినేషన్కి చెక్ పెట్టే బ్రిక్స్ కరెన్సీని తెరపైకి తెచ్చేవి కూడా కావచ్చు. వెస్టర్న్ కంట్రీ డామినేషన్తో నడుస్తున్న స్విఫ్ట్కి చెక్ పెట్టే మాస్టర్ కార్డు ఇది. 2024 రష్యా బ్రిక్స్ సమ్మిట్లో 500 రూబళ్ల డిజిటల్ కార్డును ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఈ కార్డే దశాబ్దాల డాలర్ డామినేషన్కు చెక్ పెట్టబోతోందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. బ్రిక్స్ పే అనేది బ్రిక్స్ సభ్య దేశాలు అభివృద్ధి చేసిన వికేంద్రీకృత స్వతంత్ర చెల్లింపు మెసేజింగ్ మెకానిజం సిస్టమ్. ఇది యూరప్ స్విఫ్ట్, ఇండియన్ యూపీఐ లాగే ఉంటుంది. ఈ ప్రాజెక్టు బ్రిక్స్ దేశాల మధ్య ఆయా దేశాల స్థానిక కరెన్సీల ద్వారా చెల్లింపుల్ని స్వీకరించడానికి, చెల్లింపులు చేయడానికి జాయింట్ వెంచర్. ఈ వెంచర్ను బ్రిక్స్ బిజినెస్ కౌన్సిల్ 2018లో స్టార్ట్ చేసింది. బ్రిక్స్ పేకి సహకరించే బృందంలో బ్రిక్స్ వ్యవస్థాపక దేశాలు బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, అలాగే దక్షిణాఫ్రికా నుండి ఆర్థిక, బ్యాంకింగ్, సాంకేతిక నిపుణులు ఉంటారు. దీంతో బ్రిక్స్ పే వరల్డ్ పాలిటిక్స్ లో తీవ్ర చర్చకు దారితీసింది. అప్పుడే ఈ వ్యవహారం డొనాల్డ్ ట్రంప్ దృష్టిని ఆకర్షించింది. ఫలితంగా ఎన్నికల ప్రచారంలోనే బ్రిక్స్ సభ్య దేశాలపై బెదిరింపులకు దిగారు. అయితే డాలర్ నుండి వైదొలగాలనే ఆలోచన లేదని, బ్రిక్స్ కరెన్సీ కోసం ప్రస్తుత ప్రతిపాదనలేవీ లేవని భారత్ వివరణ ఇచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ట్రంప్ లెక్క సరిచేయాల్సిన సమయం వచ్చింది. కానీ బ్రిక్స్ కరెన్సీతో డాలర్కు ఎలా చెక్ పడుతుంది?
వాణిజ్య ఒప్పందాల్లో డాలర్ విలువ ఎలా ఉండాలనే విషయంపై 1944లో ఐక్యరాజ్య సమితి ద్రవ్య ఆర్థిక సదస్సును అమెరికాలోని బ్రెట్టన్ వుడ్లో నిర్వహించింది. ఈ భేటీలో 44 దేశాలు పాల్గొన్నాయి. ఈ సదస్సులో అంతర్జాతీయంగా బంగారం ధరలను డాలర్ విలువకు జత చేస్తూ ఒప్పందాన్ని చేసుకున్నాయి. డాలర్ ప్రపంచ ప్రాథమిక రిజర్వ్ కరెన్సీగా చలామణిలోకి రావడానికి ఇది వీలు కల్పించింది. ఈ విధంగా అంతర్జాతీయ ఆర్థిక రంగంలో డాలర్ డామినేషన్ మొదలైంది. America central bank Federal Reserve ప్రకారం 1999, 2019 మధ్య అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ను ఎక్కువగా వాడారు. ఆసియా పెసిఫిక్ ప్రాంతంలో మొత్తం వినియోగంలో 74% వాణిజ్యానికి, ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో 79% ఉంది. బ్రిక్స్ కూటమి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ. ఇలాంటి పరిస్థితుల్లో బ్రిక్స్ కరెన్సీతో డాలర్ ఖచ్చితంగా దెబ్బతింటుంది. ఆ భయమే డొనాల్డ్ ట్రంప్ను వెంటాడుతోంది. అమెరికా మార్కెట్ ఎక్స్చేంజ్ నాస్డాక్ ప్రకారం ప్రపంచంలోని చాలా దేశాలు డాలర్ ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నాయి. చైనా, రష్యా తమ సొంత కరెన్సీలోనే వ్యాపారం చేస్తున్నాయి. భారత్ కూడా సొంత కరెన్సీతో లావాదేవీలు జరిపేందుకు పలు దేశాలతో డీల్స్ చేసుకుంటోంది. కెన్యా, మలేషియాతో సహా అనేక దేశాలు డీడాలరైజేషన్ను బెటర్ ఆప్షన్గా భావిస్తున్నాయి. ఎందుకంటే వారు ఆర్థికంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. పైగా అమెరికా సహా యూరోపియన్ దేశాలు చాలా విషయాల కోసం బ్రిక్స్ దేశాలపైనే ఆధారపడుతున్నాయి. బ్రిక్స్ కూటమి 60 ట్రిలియన్ డాలర్లకు పైగా ఆర్థిక వ్యవస్థతో టాప్లో ఉందని పుతిన్ తెలిపారు. అమెరికా 29, యూరోపియన్ దేశాల మొత్తం ఆర్థిక వ్యవస్థ 19.35 ట్రిలియన్ డాలర్లుగా ఉంది. అలాంటప్పుడు ఇంకా అమెరికన్ డాలర్పై ఆధారపడాల్సిన అవసరం ఏముంది? అందుకే బ్రిక్స్ కరెన్సీతో డాలర్ డామినేషన్కి చెక్ పెట్టాలనేది పుతిన్ ప్లాన్. కానీ ఈ ఆలోచనని ఆదిలోనే అంతం చేయాలని ట్రంప్ కంకణం కట్టుకున్నాడు. అందులో భాగంగానే బ్రిక్స్ దేశాలపై 50%కి తగ్గకుండా సుంకాలు విధించి రెచ్చిపోయారు. ఇప్పటి వరకు ట్రంప్ టారిఫ్స్ కు భయపడి బ్రిక్స్ కరెన్సీ జోలికి వెళ్లడం లేదని భారత్ చెప్తూ వచ్చింది. అయినప్పటికీ రష్యాతో వ్యాపారాన్ని అడ్డుపెట్టుకుని 50% టారిఫ్లు విధించి రెచ్చిపోయారు. దీంతో దేశ ప్రయోజనాల కోసం ఎంత మూల్యం చెల్లించేందుకైనా రెడీ అని మోడీ స్వయంగా ప్రకటించారు. అంటే అమెరికాతో ఏదో ఒకటి తేల్చుకోవడానికే సిద్ధమని చెప్పడమే. బ్రిక్స్ కరెన్సీ విషయంలో పుతిన్ ముందు నుంచి క్లారిటీగా ఉన్నారు. జిన్పింగ్ సైతం కాదని చెప్పరు. ఇక బ్రెజిల్ విషయానికొస్తే మోడీ, జిన్పింగ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కలిసి నడిచేందుకు సిద్ధమని పరోక్షంగా చెప్పారు. కాబట్టి ఎస్సీఓ సమిట్లో బ్రిక్స్ కరెన్సీ దిశగా నిర్ణయం తీసుకుంటే దాన్ని ఆచరణలో పెట్టడానికి పెద్దగా సమయం పట్టకపోవచ్చు. అప్పుడు ట్రంప్ తిక్క కుదరడం ఖాయం. ఒక రకంగా బ్రిక్స్ దేశాల ముందు ఉన్న లాస్ట్ ఆప్షన్ కూడా అదే. మరి ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారేమో చూడాలి. ఒక్కటి మాత్రం నిజం, డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీని తెరపైకి తెస్తే మాత్రం ప్రపంచ రాజకీయం షేక్ అయిపోవడం పక్కా.